అందరికీ నమస్తే అండి. ఒక పార్టీ నాయకుడు తన నోటి దోలకి ఒకటి పిచ్చివాగుడు వాగితే దానికి కులానికి ఏం సంబంధం? కులానికి ఏం సంబంధం? కులానికి అంటగడతారేంటి? ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే కులాన్ని అనగదొక్కడం ఏంటి? ఎంత పిచ్చి అండ్ ఎంత వరస్ట్ విధానంలో వైసీపీ ఉందో ఆలోచించండి. కులాల మధ్య చిచ్చు పెట్టాలని, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చాలని బహుశా ప్రయత్నం చేస్తున్నారేమో. మేబీ అంత దారుణంగా వెళ్ళరనే అనుకుంటున్నా. కానీ అంబటి రాంబాబు గారు అలా మాట్లాడిన తర్వాత ఆ పరిణామాలకు, తర్వాత జరగబోయే ప్రతిఘటనకు ఆయనకు తెలుసు. అంబటి రాంబాబు గారు కాస్త తెలివైన వ్యక్తే. తను అలా మాట్లాడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఆయనకు తెలుసు. మేబీ ఆయన యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు ఆవేశంలో మాట్లాడి ఉండొచ్చు. నాణ్యానికి ఒకటో వైపు అప్పటికప్పుడు ఆ ఎదురుగా వస్తున్న వాళ్ళు వాళ్ళ బూతులు తిట్టుకుంటూ వస్తుండటంతో వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఆయన అప్పటికప్పుడు అలా మాట్లాడి ఉండొచ్చు. కానీ అక్కడ చంద్రబాబు గారి పేరు ఎత్తడం, చంద్రబాబు గారు వస్తాడా, చంద్రబాబు అమ్మ మొగుడు వస్తాడా లంకో అని అనడం వలన ఖచ్చితంగా అది చంద్రబాబు గారికే తగిలింది, చంద్రబాబు గారిని తిట్టినట్టే అయ్యింది. కాబట్టి దానికి జరిగే పరిణామాలకు అంబటి రాంబాబు గారు బాధ్యత వహించాల్సిందే. ఏం జరిగితే అది చట్టబద్ధంగా కానీ రాజకీయంగా కానీ ఏమైనా ఆయన బాధ్యత వహించాల్సిందే. అయితే దాన్ని డీల్ చేసే విషయంలో వైసీపీ 100కి 100% ఫెయిల్ అయింది. అటువంటి భాషను మేము ఖండిస్తున్నాము, కానీ అంబటి రాంబాబును మేము సమర్థిస్తాం, ఆయన వ్యక్తిగతంగా అటువంటి కామెంట్లు చేసి ఉండాడు అని ఏదో చెప్పొచ్చు. కానీ అతన్ని నెత్తిన పెట్టుకున్నారు. పైగా వైసీపీలో కొంతమంది, నేను సోషల్ మీడియాలో పోస్టులు చూశా, వైసీపీ పెద్ద స్థాయి నాయకులు వంగవీటి రంగా గారితోనూ ముద్రగడ గారితోనూ పోలుస్తున్నారు. ఒకప్పుడు వంగవీటి రంగా, ఆ తర్వాత ముద్రగడ, ఇప్పుడు అంబటి, ఇలా కాపు నాయకుల్ని టీడీపీ వాళ్ళు వరుసగా బలి తీసుకుంటున్నారు అనేట్టు రాస్తున్నారు. నేను అనుకోవడం, రాష్ట్రంలో రావణ కాష్టం రగిల్చడానికి, రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, రాష్ట్రంలో కుట్రపూరితంగా పాపం అంబటి రాంబాబు గారిని వైసీపీ వాళ్ళు ఏమైనా బలి చేస్తున్నారేమో, జగన్మోహన్ రెడ్డి గారేమో బలి చేస్తున్నారేమో అనిపిస్తోంది. లేకపోతే ఆయన అలా మాట్లాడడానికి కాపు సామాజిక వర్గానికి సంబంధం ఏంటండి? కాపు ఉద్యమ నేత అంబటి రాంబాబు గారు ఏమైనా కాపుల కోసం పాటుపడ్డారా? కులానికి ఏం సంబంధం? ఆయన అలా నోటిదోలతో మాట్లాడితే కులానికి ఏం సంబంధం? ఇక్కడ ఏ రకంగా కూడా దీన్ని డీల్ చేస్తున్న పద్ధతి వైసీపీది బాగాలేదనమాట. వాళ్ళు ఈరోజు సాక్షిలో కూడా అదే రాశారు, కాపు నేత, కాపు ఉద్యమ నేత అనేటట్టు. సో ఓవరాల్గా తన దగ్గర మాజీ మంత్రులను జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ మీదకు ఉసిగొలుపుతున్నట్టుగా అనిపిస్తోంది.
నిన్న మధ్యాహ్నం అంబటి రాంబాబు గారు, నిన్న సాయంత్రం జోగి రమేష్ గారు. అంబటి రాంబాబు గారేమో రాయలేని చెప్పలేని పచ్చిబూతులు, జోగి రమేష్ గారేమో మరి దారుణంగా వాడు వీడు లోకేష్ గడికి చిప్పు దొబ్బింది అది ఇది అని మాట్లాడడం. సో ఇదంతా చూస్తుంటే మీరు అంతకుముందు పేర్ని నాని గారు 3 రోజుల కిందట, అంటే తన దగ్గర ఉండే మాజీ మంత్రుల్ని ఒక స్క్రిప్ట్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీని, కూటమి పెద్దల్ని తిట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టించుకొని మళ్ళీ అరెస్ట్ చేయించి, మీరు అరెస్ట్ అవ్వండి, నేను మీ దగ్గరకు వచ్చి భరోసా యాత్ర చేస్తాను, ప్లస్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని చెప్తాను, కక్ష వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వైసీపీ పెద్ద నాయకులను అరెస్ట్ చేసేస్తున్నారు, మా పార్టీ మీద కక్ష సాధిస్తున్నారని చెప్పి నేను సాక్షిలో రాయిస్తాను అని ఒక ప్లాన్ ఏమో బహుశా. అంబటి రాంబాబు గారు ఇదిగో బడ్జెట్లో కేటాయింపులు లేవు, లేదా పోలవరం పూర్తి చేయట్లేదు, లేదా వెలుగొండ పూర్తి చేయట్లేదు, లేదా ఆ ప్రాజెక్టుకు లేదు, లేదా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయట్లేదు, లేదా మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఇలాంటోడు అలాంటోడు అని గొడవ చేస్తే పర్లా. ఆయన అలా గొడవ చేసినందుకు, ప్రజల పక్షాన నిలిచి గొడవ చేసినందుకు ఆయన్ని అరెస్ట్ చేస్తే అప్పుడు అది రాజకీయ కక్ష సాధింపు కిందకు వస్తుంది. అప్పుడు అది ఆయన ప్రశ్నిస్తే అరెస్ట్ చేసినట్టు వస్తుంది. అంతే తప్ప నోటి దోలకి చంద్రబాబు గారిని దుర్భాషలాడినప్పుడు ఆయన్ను అరెస్ట్ చేస్తే అది కక్ష సాధింపు కాదు, అది ప్రశ్నించడము కాదు, దాన్ని కులానికే ఆపాదించకూడదు. కానీ ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేస్తున్నారంటే ఆ పార్టీ విధానం ఎంత వరస్ట్గా ఉంది, ఆ పార్టీ సంస్కృతి ఎంత చెత్తగా ఉంది అనేది ఆలోచించాలన్నమాట. మేబీ ఇంకో వారం రోజుల తర్వాత పేర్ని నాని గారు మళ్ళీ ఏదో ఒకటి వాగొచ్చు, లేదా ఆ తర్వాత ఇంకెవరో ఇంకెవరో ఏదో ఒకటి వాగొచ్చు. ఇది రెచ్చగొడుతున్నారు కాబట్టి టీడీపీ వాళ్ళు కొంచెం సంయమనంగా ఉంటే బెటర్. నిన్న కూడా నేను చెప్పాను, టీడీపీ వాళ్ళు కాస్త ఓపికగా ఉండాలి, సంయమనంగా ఉండాలి. కావాలని రెచ్చగొడుతున్నారు, కావాలని కొట్టించుకుంటున్నారు, తిట్టించుకుంటున్నారు, అరెస్టులు చేయించుకుంటున్నారు. వాళ్ళు జైలుకి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఏం ఊడిందేమీ లేదు, ఏమీ పోదు వాళ్ళకి. బయటకు వచ్చాక సింపతి వచ్చి జనంలోకి వెళ్ళి సింపతి డ్రామాలు ఆడతారు. జనంలో కూడా మార్పు రావాలి. వాళ్ళని ఏ కారణంతో అరెస్ట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి సింపతి చూపించాలి. ఊరికూరికే అయ్యో పాపం జైల్లో పెట్టారు కదా ఇంకా మనం సింపతి చూపిద్దాం అనుకోవద్దు. Thank you.